దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి ఇరవై నాలుగు. ఈరోజు వాక్య భాగము, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తన నలభై ఎనిమిదో వచనము. మన పరిస్థితుల్లోనూ అనుభవంలోనూ బాధ్యతల్లోనూ మనకు నిజముగా బలమయ్యున్న యెహోవాయందలి ఆనందమే నిజమైన ఆత్మీయ ఎదుగుదలలోని రహస్యము. కొన్ని నెలల వరకు మాత్రమే కాకుండా అనేక సంవత్సరముల వరకు ఆత్మీయముగా పసిబిడ్డలుగా ఉండుట సాధ్యమే. విచారకరమైన సంగతి ఏమనగా అనేకులు ఆ రీతిగానే ఉన్నారు. అయితే తన బిడ్డల్లోని ప్రతి ఒక్కరూ బాధ్యతను వహించగలిగిన సంపూర్ణ ఎదుగుదలకు రావాలననియే ఆయన కోరుచున్నాడు. నీవు అనుదినము ఎదగాలి అనేదే దేవుని కోరిక. దేవుని వాక్యమును చదివి ధ్యానించు కొలది నీవాయన్ను ఎరిగెదవు. తద్వారా ఆయన సన్నిధిలో గడపవలనన్న ఆకలి నీలో అధికమగును. ఆయనతో సమయం గడుపుట వలననే ఆయన్ను గూర్చిన జ్ఞానమందు ఎదిగెదవు. మనము దేవుని యందు ఆనందించుటకు మొదలుపెట్టినప్పుడు ఆయన చిత్తము చేయుటలో కూడా నిజముగా ఆనందించుట ప్రారంభమగును. నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తన నలభై ఎనిమిదవ వచనం. కొన్ని పర్యాయములు ఆయన చిత్తము నెరుగుటకు గాను నెలలు సంవత్సరములు కనిపెట్టినట్లు ప్రభు మనలను చేయును. ఆ రీతిగా కనిపెట్టినప్పుడు మనము అనేక విలువైన పాఠములను నేర్చుకుందుము. ఆయన నామము యొక్క అధికారమును ఉపయోగించుటకు నేర్చుకుందుము. దేవుని వాక్యములోని మరుగైన మర్మములను నేర్చుకుందుము. దీని నుండి ఆయన నామము నిమిత్తము అవమానమును శ్రమను సహించుచు కొనసాగలము. ఈ అనుభవములన్నిటి గుండా వెళ్ళుట ద్వారా మనము ఆత్మీయముగా ఎదిగిన స్థితిలోనికి వచ్చేదము. అనగా దేవుడు మనకై కలిగి ఉన్న ఆత్మీయ బాధ్యతను భరించుటకై సిద్ధపరచబడుదుము. Praise the Lord.